ఈరోజు దేశం మొత్తం, తెలంగాణ, హైదరాబాద్ మొత్తం, ఆంధ్రాతో సహా అందరు మాట్లాడుకునేది ఏంటంటే హెచ్యుసి ల్యాండ్ ఇష్యూ అసలు ఏంటి ఇది? రేవంత్ రెడ్డి అసలు సీఎం పరిపాలన చేస్తుండా, లేదంటే రౌడీయిజం చేస్తుండా, లేక రియల్ ఎస్టేట్ చేస్తుండా అనేది ఇప్పుడు అందరికీ క్వశ్చన్ మార్క్గా మిగిలింది. నాలుగు వందల ఎనిమిది ఎకరాలు ఆయన హైకోర్టులో పిటిషన్ పెట్టి ఆ ల్యాండ్ డెవలప్మెంట్ ఏరియా లెక్క కోర్టులో ల్యాండ్ పేపర్స్ మొత్తం ఇది చేసి సబ్మిట్ చేసి ఓకే అని చెప్పి అగ్రిమెంట్ క్లియర్ చేసుకొని వచ్చిండంట. మరి ఆయన కోర్టులో జడ్జిమెంట్ ఎట్లా ఇచ్చారనేసి ఒక విధంగా మనం మాట్లాడుకుంటే, సీఎం రే రేవంత్ రెడ్డి ఆయనకి అధికారం ఉంది కదా అని చెప్పేసి ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఇట్లాంటి రౌడీయిజం చేస్తే ఎట్లుంటుంది? ఓయో యూనివర్సిటీస్ మొత్తం ధర్నాకి మన స్టూడెంట్స్ అందరూ తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతారు. ఆ విషయం ప్రభుత్వం మొత్తానికి తెలుసు. ఇప్పుడు ప్రభుత్వం మొత్తం దిగి వచ్చింది. ఇప్పుడు సీఎం కూడా దాని మీద రెస్పాండ్ అయ్యింది. ఇప్పుడు ఏమని రెస్పాండ్ అయింది అంటే స్ట్రాంగ్గా రెస్పాండ్ అయ్యిండు. బట్ కాకపోతే ఎట్లా రెస్పాండ్ అయ్యిండు? బయటికి వచ్చి రే ధర్నాలు చేస్తున్న స్టూడెంట్స్ అందరూ గుంట నక్కలు, స్టూడెంట్స్ అందరు గుంట నక్కలు. ఇంకా స్టూడెంట్స్ ఇంకా వ్యతిరేకంగా రివర్స్లో మాట్లాడితే ఎట్లుంటుంది? చేయాలనుకుంటే తెలంగాణ కాదు కదా, అడ్డు వచ్చిన వాళ్ళని ఎవరిని సిటీ మొత్తాన్ని తగలబెట్టినా తగలబెడతారు. స్టూడెంట్స్ తగ తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతారు. ఆ విషయం అంతా తెలుసు. కాకపోతే ఈ నాలుగు వందల ఎనిమిది ఎకరాల ల్యాండ్ని కబ్జా చేసి దాన్ని డెవలప్మెంట్ సిటీగా మారుస్తా అనేసి అంటే, ఇప్పుడు మీరు చూస్తున్న ఒక వీడియో హెచ్సియు ఒక వీడియో ల్యాండ్ది, ఆ అడవి యొక్క మనకి ఏంటంటే దాంట్లో ఉన్న జంతువులు అవన్నీ ఉన్నాయి కదా, పాపం ఆ సౌండ్ ఆ జంతువులు మొత్తం ఇప్పుడు జేసీబీ వందల జేసీబీలు వచ్చి ఆ చెట్లను అన్నీ నరికేస్తూ ఉంటే అవి అరిసే ఆ సౌండ్ వింటుంటేనే చిన్న పిల్లోడు కూడా తా అసలు బాధపడతాడు. అసలు ఏంది, అసలు ఏం జరుగుతుంది అనే క్వశ్చన్ మార్క్ చిన్న పిల్లోడు మైండ్ సెట్లో కూడా వస్తుంది. అలాంటి సిచ్యుయేషన్ తీసుకొచ్చింది ఇప్పుడు ఇవాళ రేవంత్ రెడ్డి. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మీరందరు దీని మీద కంపల్సరీ ఇంకా రెస్పాండ్ అవ్వాలి. ఇంకా ఎక్కడెక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ ధర్నాకి దిగాల. ఈ డెవలప్మెంట్స్, ఈ ల్యాండ్ ఇష్యూ మాత్రం హెచ్సి మొత్తం దీన్ని మనం ఆర్గనైజ్ చేసి ఇంకా దాన్ని ఆపాలా ఎలాగైనా. జంతువులకి ఏం కాకుండా, అసలు ఒక్క జంతువు చచ్చిపోతేనే గవర్నమెంట్ దాని మీద ఎంత రెస్పాండ్ అవుతుంది అనేసి మనకు తెలుసు. మనం అంత ఎందుకు, మనమే మామూలుగా ఏమైనా టైంపాస్కి మామూలుగా ఇట్లా అడవికి ఏమైనా టైంపాస్ గేటాకి పోయినప్పుడు వాటి మీద ఏమైనా ఇట్లా చంపడానికి ప్రయత్నించినప్పుడు గవర్నమెంట్ దాన్ని ఇష్యూ బాగా తీసుకుంటుంది. ఎందుకంటే జంతువులు అంతరించిపోయినాయి మన దేశంలో, మన రాష్ట్రంలో, తెలంగాణ స్టేట్లో తక్కువ ఉన్నాయి కాబట్టి వాటికి ఏ హాని కలగదని చెప్పి వాటికి సంబంధించింది దానికోసం గవర్నమెంట్ ఎక్కడ దాకైనా పోతుంది. అలాంటిది కొన్ని వందల జంతువులు, జింకలు అవన్నీ అంత నెమళ్ళు అంత అరుస్తా అంటే ఆ శబ్దం విని జేసీబీ కూడా దాన్ని గుద్ది కూడా చంపేసింది. ఇప్పుడు ఒక జింక కూడా చచ్చిపోయింది. అది ఎంత ఇదవుతుంది అనేసి మీ వైరల్గా మారింది అనేసి మీ అందరికీ తెలుసు.
ఇలాంటి దానిపైన సీఎం రేవంత్ రెడ్డి స్టూడెంట్స్ అందరినీ పట్టుకొని అందరు గుంట నక్కలు వేసే ప్లాన్ ఇది అది అని చెప్పేసి అసలు ఎలా అంటాడు గాయస్? దీని మీద కంపల్సరీ స్టూడెంట్స్ అందరూ కఠినంగా ర్యాలీ మాత్రం గట్టిగా చేసి రేవంత్ రెడ్డికి తెలిసే విధంగా చేస్తారని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళకి ఈ వీడియోస్ సీఎం సీఎం రేవంత్ రెడ్డికి స్టూడెంట్స్ పవర్ అనేసి మళ్ళీ ఒక్కసారి తెలియజేయాలి మనం ఎలాగైనా. సో కాబట్టి ఇంకొకటి ఇక్కడ ఏంటంటే నాలుగు వందల ఎనిమిది ఎనిమిది ఎకరాలు, దాంట్లో ఎనిమిది ఎకరాలు ఆల్రెడీ కబ్జా అయిపోయింది. అక్కడ నాలుగు వందల ఎకరాలు బయటికి మొత్తం పబ్లిసిటీ చేసేసి నాలుగు వందల ఎకరాలు అని చెప్పేసి అంటున్నారు. దాంట్లో ఎనిమిది ఎనిమిది ఎకరాలు ఆల్రెడీ ఆయన ఖాతాలో వేసేసుకున్నారు. ఇప్పుడు దాంట్లో ఏంటంటే నాలుగు వందల ఎకరాలు ఇప్పుడు నేను కోర్టులో హైకోర్టు నుంచి పిటిషన్ తెచ్చుకున్నా, దీన్ని డెవలప్మెంట్ చేస్తా అని చెప్పేసి అంటుండు. మరి మిగతా ఎనిమిది ఎకరాలు ఎటు పోయినాయి? అసలు ఆయనకి హైదరాబాద్లో ఎంత పొల్యూషన్ ఉందనేసి విషయం అందరికీ తెలుసు, చూస్తున్నాం మనం కళ్ళతో. అంత పొల్యూషన్ పెట్టుకుని నాలుగు వందల ఎకరాల భూమిని అడవిలు చెట్లు అన్ని నరికేస్తానని అంటే పొల్యూషన్ ఎటు పోతుంది హైదరాబాద్ నగరం? ఏం చేద్దామని చెప్పేసి ఎవరిని ఉద్ధరిద్దామని చేస్తాండు ఇదంతా గైస్. ఈ దీనిపైన మీ అభిప్రాయం, ఇంకా ఈ వీడియో ఎంతమందికి రీచ్ అవ్వాలని మీ మీద డిసైడ్ అయి ఉంది. కాబట్టి ఇలాంటి విషయాల్ని మీరు సింపుల్గా తీసుకోకండి, ఈ విషయం చాలా మందికి తెలవాలా. So guys.